హాయ్ అండి, అందరికీ నమస్తే. మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈవేళ వీడియో వచ్చేసి రెండు బఫెలోస్ అండ్ రెండు గేదెలు ఫ్రెండ్స్. ఈ గేదెల యొక్క ఇన్ఫర్మేషన్ పూర్తిగా చెప్పడానికి నేను ట్రై చేస్తాను. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో లాస్ట్ దాకా చూడండి ఫ్రెండ్స్. ఇదైతే Murrah జాతి గేదెగా బ్రదర్ చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ఇది డెలివరీ అయ్యి 10 నెలల అవుతుందని బ్రదర్ చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే ఇప్పుడు వచ్చేసి ఇది 6 మంత్స్, 6 నెలలు ప్రెగ్నెంట్గా బ్రదర్ అయితే చెప్పడం జరిగింది. ఇదైతే దాని దూడండి, చూడండి ఫ్రెండ్స్. మంచి మిల్క్ గల కెపాసిటీ గల మంచి Buffalo గేదెగా బ్రదర్ చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. దీని మిల్క్ కెపాసిటీ వచ్చేసి డైలీ 10 లీటర్లు ఇస్తుందిగా, 10 లీటర్స్ ఇస్తుందిగా బ్రదర్ చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే ఇది ప్రజెంట్ అయితే హాఫ్ డే అంటే ఒక పూట ఇస్తుందిగా బ్రదర్ చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. గేదె అయితే మీరు వీడియోలో చూసుకోవచ్చు ఫ్రెండ్స్, చూసుకోండి ఎలా ఉందో. దీని కాస్ట్ వివరాలకు వచ్చేసరికి 63,000 రూపాయలుగా బ్రదర్ చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే రెండు Buffalo ఇన్ఫర్మేషన్ వచ్చేసరికి ఇది డెలివరీ అయ్యి 8 మంత్స్ అంటే 8 నెలలు అవుతుందిగా బ్రదర్ చెప్పడం జరిగిందండి. ప్రజెంట్ అయితే దీని మిల్క్ కెపాసిటీ 4 లీటర్లు, 4 లీటర్లు ఇస్తుందిగా బ్రదర్ చెప్పడం జరిగిందండి. అలాగే దీని యొక్క దూడ వీడియో కూడా పెడతాను చూడండి. ఇది కూడా ఒక పూట ఒక హాఫ్ డే ఇస్తుందిగా బ్రదర్ చెప్పడం జరిగిందండి. అలాగే దీని దూడ విషయానికి వచ్చేసరికి మగ దూడండి, మేల్ కాఫ్. అలాగే దీని కాస్ట్ వివరాలకు వచ్చేసరికి 55,000 రూపాయలుగా బ్రదర్ చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ఇక బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేసరికి కంచికచర్ల విలేజ్, ఎన్టీఆర్ జిల్లా. ఎన్టీఆర్ జిల్లాలో అయితే అవైలబుల్గా ఉంది ఫ్రెండ్స్. కంచికచర్ల విలేజ్, ఎన్టీఆర్ జిల్లా. ఇక వీటి యొక్క పూర్తి వివరాల కోసం బ్రదర్ యొక్క నెంబరు టైటిల్లో ఇస్తాను, చూసి కాల్ చేసి ఇన్ఫర్మేషన్ కొనుక్కోండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు తప్పకుండా దీన్ని లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం ద్వారాగా ఈ వీడియో మరొకరు చూసే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. తప్పకుండా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు అయితే వీడియోకి అయితే లైక్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ Buffalo యొక్క వీడియోస్ అందరికీ షేర్ చేయండి ఫ్రెండ్స్. వీడియో చివరి దాకా చూసిన వాళ్ళకి thanks. జై హింద్ ఫ్రెండ్స్.